ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మరికొద్ది రోజుల్లో దీపావళి రాబోతుంది. మరి దీపావళి పండుగ అక్టోబర్ ముప్పై ఒకటిన లేదంటే నవంబర్ ఒకటో తారీఖున, అదే మన వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. చీకట్లను పారదోలుతూ వెలుగులు నింపే పండుగ దీపావళి. విజయానికి గుర్తుగా జరుపుకునే పండుగ దీపావళి. ఈ పండుగ రోజున ప్రతి ఇల్లు దీపకాంతులతో వెలిగిపోతుంది. ప్రతి ఇంట లక్ష్మీ పూజ బాణసంచ మోతతో కలర్ఫుల్గా మారిపోతుంది. మరి అలాంటి దీపావళి ఎప్పుడు? అక్టోబర్ ముప్పై ఒకటిన, నవంబర్ ఒకటిన? ఇదే పెద్ద ప్రశ్నగా మారింది. దీపావళి రోజున లక్ష్మీదేవి భూమిని దర్శించుకోవడానికి వస్తుందని నమ్ముతారు. ఈ ఏడాది దీపావళి ఖచ్చితమైన డేట్ విషయంలో గందరగోళం అయితే ఉంది. నిజానికి దీపావళి అశ్వయుజ అమావాస్య రోజున వస్తుంది. దానికి ముందు రోజు వచ్చే అశ్వయుజ బహుళ చతుర్దశిని నరక చతుర్దశిగా జరుపుకుంటారు. ఆ తిథి ఎప్పుడు వచ్చింది అనేది క్లారిటీ లేదు. ఈసారి ఎందుకు ఈ కన్ఫ్యూజను? మరి శాస్త్ర నియమాల ప్రకారం నవంబర్ ఒకటిన దీపావళి జరుపుకోవాలని అంటున్నారు పండితులు. ఆ రోజున దీపావళిని జరుపుకోవడం శుభప్రదమని వారే అంటున్నారు. ప్రదోష అమావాస్య అక్టోబర్ ముప్పై ఒకటిన, నవంబర్ ఒకటిన ఈ రెండు డేట్లలో వస్తుంది. యాదృచ్ఛికంగా నవంబర్ ఒకటిన ఆయుష్మాన్ యోగం, స్వాతి నక్షత్రం కలయిక జరిగింది. అందుకే దీపావళి నవంబర్ ఒకటిన జరుపుకోవాలని పండితుల సూచన. ఇక వేద పంచాంగం ఏం చెబుతుందో తెలుసుకుందాం. దీపావళి నాడు లక్ష్మీ పూజ అమావాస్య తిథి ప్రదోష కాలాలలో దీపావళి నాడు లక్ష్మీ పూజ అమావాస్య తిథి రెండు ఉండడం వల్ల సూర్యాస్తమయం నుంచి అర్ధరాత్రి వరకు జరుగుతుంది. ఈ లెక్కన అమావాస్య తిథి ప్రదోషకాలం శుభ సమయాలున్న అక్టోబర్ ముప్పై ఒకటిన దీపావళి జరుపుకోవడం మంచిది. హిందువులు జరుపుకున్న ప్రధాన పండుగల్లో దీపావళి ఒకటి. ఈ పండుగను ప్రతి సంవత్సరం అశ్వయుజ మాసంలో అమావాస్య తిథిని వైభవంగా జరుపుకుంటారు. ఆ రోజున గణేశుడు సరస్వతీదేవి కుబేరుడితో పాటు లక్ష్మీదేవిని నియమనిష్టలతో పూజిస్తారు. అయితే అక్టోబర్ ముప్పై ఒకటిన అన్ని శుభ సమయాలు ఉన్నాయి కాబట్టి దీపావళిని ఆ రోజున జరుపుకోవడం ఉత్తమం. Thank you thank you for watch.